కాంగ్రెస్ ఖాతాలోకి సీఎం రమేష్ 30 కోట్ల రూపాయలు. చంద్రబాబు పొత్తు, తెర వెనుక కాంగ్రెస్తో, తెర ముందు బీజేపీ జనసేన. చెప్పినట్టల్లా ఆడటానికి కాంగ్రెస్కు ప్యాకేజీ పంపిన బాబు. కేసుల కోసం బీజేపీతో, కాపుల కోసం జనసేనతో పొత్తు. 2019లో ఓడిన వెంటనే సీఎం రమేష్ను బీజేపీలోకి పంపిన బాబు. ఆయన ద్వారానే 2023లో కాంగ్రెస్కు 30 కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. నిధులు అందాకే షర్మిల పార్టీ విలీనం చేశారు. ఏపీ పీసీసీగా నియామకం. ఆది నుంచి జగన్ టార్గెట్గా విమర్శలు. ఇప్పుడు కడపలో కూడా పోటీ. పీకే, షర్మిల, పవన్ సహా బాబు బ్యాచ్ మొత్తానికి ప్రత్యేక విమానం కూడా సీఎం రమేష్దే. కుట్రలలో తన రికార్డు తానే బద్దలు కొట్టుకుంటున్నట్లు నారా కుట్రల నాయుడు. తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ వేరువేరు కాదని, రాష్ట్రంలో కాంగ్రెస్ను చంద్రబాబు నాయుడే డబ్బులిచ్చి నడిపిస్తున్నాడని మరోసారి స్పష్టంగా ఆధారాలతో బట్టబయలైంది. అధికారికంగా జనసేనతోనూ అనధికారికంగా కాంగ్రెస్తోనూ అంటకాగుతూనే ఉన్నారు జగన్. కాంగ్రెస్కు భారీ ప్యాకేజ్ ఇచ్చి ఏపీ కాంగ్రెస్లో తాను చెప్పినట్లు నడిచేలా చేసుకున్నాడు బాబు. ఎలక్ట్రోరల్ బాండ్ల ద్వారా కాంగ్రెస్కు 30 కోట్ల రూపాయలు అప్పచెప్పిన బాబు అనధికారికంగా ఎన్ని వందల కోట్లు ముట్టజెప్పారో ఊహించడం కూడా కష్టమే. సీఎం రమేష్ బీజేపీలో ఉన్న 100కి 100% చంద్రబాబు మనిషి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు రిత్విక్ అనే సంస్థను స్థాపించి చంద్రబాబు నుంచి వేల కోట్ల కాంట్రాక్టులు పొంది వేల కోట్లకు ఎదిగాడు. సొంత విమానం కొనే స్థాయికి ఎదిగాడు. బాబు మనిషిగా సింగపూర్, మారిషస్ల నుంచి బాబు మనిషిగా నిధులు తెచ్చి తక్కువ కాలంలోనే ఢిల్లీలో చక్రం తిప్పడం మొదలుపెట్టాడు. బీజేపీలో ఉంటూనే ఢిల్లీ లాబీయిల్లో నారావారి ప్రయోజనాలు చక్కబెట్టడం ప్రారంభించాడు సీఎం రమేష్. స్థానిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత చంద్రబాబు నర్రెడ్డి సునీతను చేరదీశాడు. ప్రజాక్షేత్రంలో జగన్ను ఢీకొట్టలేమని తెలిసి మాయోపాయాలకు దిగాడు. వివేకా హత్య కేసును అడ్డుపెట్టుకుని వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టడం ప్రారంభించాడు. వివేకా హత్య కేసులో తన భర్త పాత్ర బయటపడి ఇరుక్కుంటాడేమో అని భయపడుతున్న సునీతను చేరదీసి అధికారం ఆశ చూపెట్టి షర్మిలను చేరదీసి తమ వైపు తిప్పుకున్నాడు బాబు. షర్మిల నేరుగా టీడీపీలో చేరితే ఎవ్వరూ నమ్మరు. అందుకనే శిష్యుడు రేవంత్ రెడ్డి చేత వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనమయ్యేలా చేసి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో కాంగ్రెస్ చిల్లర ఖర్చుల కోసం 30 కోట్ల రూపాయలు ఇచ్చారు. 2023లో సీఎం రమేష్ 45 కోట్ల మేర ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసి అందులో 30 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ఖాతాలోకి, 5 కోట్ల రూపాయలను టీడీపీ ఖాతాలోకి, 10 కోట్ల రూపాయలను కర్ణాటకకు చెందిన జేడీఎస్లోకి పంపాడు. బీజేపీ పెద్దలను కలిసి టీడీపీ బీజేపీల మధ్య పొత్తు కుదిరేలా చేయడానికి సీఎం రమేష్ తెర వెనక చేయాల్సిందంతా చేశాడు.
CM Ramesh company Ritvika project ద్వారా కాంగ్రెస్కు ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్ల నెండర్లు ఒక్కో బాండ్ల విలువ కోటి రూపాయలు. ఇలాంటివి 30 బాండ్లను కాంగ్రెస్కు అందజేశారు. బాండ్ల నెంబర్లు ఇవే: 14402, 14412, 14414, 14416, 14418, 14420, 14422, 14424, 14426, 14427, 14429, 14431, 14433, 14435, 14437, 14439, 14441, 14443, 14445, 14447, 14449, 14451, 14454, 14456, 14458, 14460, 14462, 14464, 14466, 14477.